నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా, నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా, నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా.
అందరికి నమస్తే.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా, నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా. ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం. ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం. జై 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 మహిపాలన్నా, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా GO 46 అభ్యర్థుల ఆందోళనతోని రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు GO 46ని వెంటనే రద్దు చేయాలని, మళ్ళీ పాత పద్ధతిలో పోలీస్, టీఎస్ఎస్పి, IT communication నియామకాలు చేపట్టాలని dharna chowk దగ్గర, ఇందిరా పార్క్ దగ్గర పెద్ద మొత్తంలో నిరసన వ్యక్తం చేస్తున్నారు. డిసెంబర్ 23 శనివారం ఉదయం 9 గంటలకు అని పెట్టుకొని కూర్చున్నారు. స్థలం dharna chowk, ఇందిరా పార్క్ అని నీ ఉద్యోగం కోసం నువ్వే పోరాడాలని చెప్పి ఒక స్లోగన్తో శాంతియుత నిరసన దీక్ష చేస్తున్నారు. వీళ్ళంతా కూడా GO 46 అభ్యర్థులు. అనేక ఛానళ్ళు వచ్చినాయి. మన తొలి వెలుగు వచ్చింది, కాళోజీ టీవీ వచ్చింది, దిశ టీవీ వచ్చింది, ఈటీవీ వచ్చింది, ఇట్లా అనేక ఛానళ్ళు వచ్చినాయి. మనం కూడా వచ్చినాం PMR TV channel నుంచి. ఇక్కడ చాలామంది బాధితులు ఉన్నారు. అసలు ఇంతగానో మరి 15 రోజులు అవుతుంది కదా ప్రభుత్వం, వీళ్ళు ఎంత పెద్ద మొత్తంలో ధర్నా ఎందుకు చేస్తున్నారు అనే విషయం అడుగుదాం. నువ్వేం మాట్లాడుతావు చెప్పు. నువ్వే.
మనం చాలా క్రమశిక్షణ విద్యార్థులు, పోలీసులు మనకు ఎంత సహకరిస్తున్నప్పుడు మనం రోడ్డు మీదకి రావద్దు.
నేను IT and communication constable అభ్యర్థిని. నేను ఈ IT and communication కానీ జీవో నెంబర్ 46 అనేది IT and కమ్యూనికేషన్కి మరియు టీఎస్ఎస్పికి రెండు అప్లికేబుల్ అవుతుంది.
అందరూ దయచేసి కూర్చోండి. ఎవరైనా మీకు మైక్లో మీ బాధ చెప్పాలంటే ఎవరికైనా చెప్పండి, వాళ్ళు మైక్ మీ దగ్గరకు వస్తారు, మీ బాధ చెప్పండి.
మాది పోస్ట్ కోడ్ నెంబర్ 34, టీఎస్ఎస్పి వచ్చేసి పోస్ట్ కోడ్ నెంబర్ 24.
మనం వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలిగించవద్దు.
దీనివల్ల ఎంతో మంది లాస్ అయిన గ్రామీణ ప్రాంతాల్లో పుట్టడమే మేము చేసుకున్న పాపం అయితే అనిపిస్తుంది ఈ రోజు అయితే. కనీసం కాంగ్రెస్ హయాంలోకి వచ్చినప్పుడు మమ్మల్ని ఎందుకు చర్చలు పిలవట్లేదు మాకు అర్థం కావట్లేదు. మేమైతే అసలు కనీసం మీరు అధికారంలో రానప్పుడు మేము అధికారం తీసుకొచ్చినాం. మేము ఈ రోజు కేవలం GO 46 వాళ్ళ ఉద్దేశంతో హైదరాబాదు, సైబరాబాద్, రాచకొండలో బాగుపడుతున్నారే తప్పితే మా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు మీరు ఎప్పుడు న్యాయం చేసినా మాకైతే ఏం అర్థం కావట్లేదు. మేము అసలు హైదరాబాద్ అనేది మా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఉండదా లేదా, లేకపోతే నార్త్ స్టేట్ అని సౌత్ స్టేట్ అని ఏదైనా రెండు చేయండి, రెండు రాష్ట్రాలు చేస్తే మేము బతుకుతాం కనీసం. అప్పుడైనా మాకు మా ఉద్యోగాలు మాకన్నా వస్తాయేమో.
ఎందుకు మరి మేము పుట్టడం పాపం అన్నప్పుడు మాకు అసలు తెలంగాణ వచ్చిందని సంతోషపడాలన్నా లేకపోతే తెలంగాణ రాలేదని ఆవేశపడేటప్పుడు మేము బలిదానాలు ఎంతోమంది మా అన్నలు బలిదానాలు చేసుకుర్రు, అయినా ఏమన్నా అసలు ఏం యూజ్ లేదు, ఉపయోగం లేదు. ఇప్పుడు వచ్చినా ఉపయోగం లేదు. మళ్ళీ ఈయనే dharna chowk ఈడికి వస్తున్నాం, మళ్ళీ ఈయనే ధర్నాలు చేస్తున్నాం, ఈయనే మళ్ళీ ప్లకార్డ్స్ పట్టుకుంటున్నాం. దేనికోసం మేము పట్టుకోవాలి చెప్పు? దేనికోసం మేము ఉండాలి అసలు? మేము ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేసి గత 4 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతుంటే మా తల్లిదండ్రులు ఎంతోమంది మా మీద ఆశలు పెట్టుకొని ఈ రోజు కనీసం వాళ్ళు కూడు కూడా తినట్లేదు. అసలు మా బాధలు చూసేసి నా కొడుకు మళ్ళీ హైదరాబాద్ పోయిండే, ఈవెంట్స్ వచ్చిన కాంచి పోరాటం చేస్తున్న నా కొడుకు ఇప్పుడు కూడా మళ్ళీ పోరాటాల కాడికే వెళ్ళిండు నా కొడుకు. అసలు ఏం జరుగుతుంది అసలు ఈ తెలంగాణలో? అదే తెలంగాణ విద్యార్థికి ఎక్కడో ఆంధ్ర సెటిలర్స్కి మీకు 80కి 70కి ఉద్యోగాలు ఇచ్చిర్రు. మరి కనీసం తెలంగాణ చిన్నప్పటి నుంచి మా తాత ముత్తాతలు కూడా ఇక్కడనే ఉన్నారు, ఇక్కడనే బతికిర్రు, ఇక్కడనే పెరిగిర్రు. మరి మాకెందుకు మీరు న్యాయం చేయట్లేదు అర్థం కావట్లేదు. మీరైతే కనీసం మీరు మమ్మల్ని గుర్తించండి సార్, మమ్మల్ని చర్చలకు పిలవండి సార్. రేవంత్ రెడ్డి సార్ గారు చర్చలకు పిలిచి మళ్ళీ రీ రిజల్ట్ ఇవ్వండి, CD1 CD2 ప్రకారం ఇచ్చేసి మెరిట్ విద్యార్థులకు మాత్రం న్యాయం చేయండి సార్. ఇదే మేము మీకైతే ఇదే విజ్ఞప్తి చేస్తున్నాం, మమ్మల్ని అయితే కాపాడండి సార్.
మీరేమైనా మాట్లాడతారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడ?
నా నల్గొండ జిల్లానా?
నల్గొండలో.
నల్గొండ జిల్లా, నాది నకిరేకల్ నియోజకవర్గం మాది. నా IT and communication ఇది పోస్ట్ కోడ్ నెంబర్ 34, నా 133 మార్కులు వచ్చినాయి. నేను నాకు నల్గొండ చెప్తే మిగిలిన 9 జిల్లాలకు ఎలిజిబుల్ అన్న. నేను మిగిలిన 9 జిల్లాలకు ఓపెన్ కేటగిరీలో 3 జిల్లాలకు ఎలిజిబుల్ అయితే బీసీబీ కోటాలో నాది, బీసీబీ కోటాలో నేను మళ్ళీ 6 జిల్లాలకు ఎలిజిబుల్ అయితే ఈ నాకు ఉన్నాయి 216 పోస్టులు CD1లో, CD2లో 216, CD1లో 46 జాబులు ఉన్నాయి. ఈ విధంగా రిజల్ట్ ఇవ్వడం వల్ల 46 వల్ల కేటగిరీకి అసలు లేనేలేదు, బీసీడీ బీసీబీ బీసీఏ లేలేదు. ఓన్లీ అసలు ఈ కేటగిరీ లేకపోతే మీరు రిజల్ట్ ఎట్టిచ్చారు? అసలు కేటగిరీ అసలు మీరు రిజర్వేషన్ అసలు పాటించారా? లేదు. ఎందుకు పాటించలేదు? మరి ఎందుకు నోటిఫికేషన్ ఇస్తారు, ఎందుకు రిజల్ట్ ఇస్తారు, ఎందుకు ఇట్లా అన్యాయం చేస్తారు మమ్మల్ని? మాకు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు మీరు క్లియర్గా చెప్పాలి మాకు. మేము అప్లై చేసేటప్పుడు కూడా పార్ట్ 2లో ఒకటే అప్లై చేసినాం, జోన్ 1 జోన్ 2 అని అప్లై చేసినాం. ప్రిఫరెన్స్ దేనికి ఇస్తారు అని చెప్పమంటే జోన్ 2 వాళ్ళు జోన్ 2 అని పెట్టుకున్నారు, జోన్ 1 వాళ్ళు జోన్ 1 పెట్టుకున్నారు. కానీ మనం అప్లికేషన్ రాసేటప్పుడే పార్ట్ 2లో నువ్వు చెప్పొచ్చు కదా, జీవో నెంబర్ 46 ఈ డిస్టిక్ ఇంత పర్సెంటేజ్ ఉంది, ఈ డిస్టిక్ ఇన్ని జాబులు వస్తున్నాయని. నువ్వు ఎక్కడ నాకు పార్ట్ 2లో నువ్వు మెన్షన్ చేయలేదు కదా. నువ్వు పార్ట్ 2లో మెన్షన్ చేసేది ఉంటే నాకు ఈరోజు అర్థమయ్యేది, ఓహో జీవో 46 అంటే ఒకటి ఉన్నది నాకు నోటిఫికేషన్లా, ఈ జీవో 46 వల్ల నాకు ఉద్యోగం ఒకటే వస్తుంది నేను అనుకునేటోని. మన నోటిఫికేషన్లో నువ్వు ఎందుకు చెప్పలేదు నాకు, పార్ట్ 2లో ఎందుకు మెన్షన్ చేయలేదు? ఇదే మీరు చేసిన తప్పు. కనీసం మీరు చేసిన తప్పును మీరు వెనకకన్నా తీసుకొని ఈ రోజు రీ రిజల్ట్ ఇయ్యనని చెప్పేసి అంటున్నాం. కోర్టులో పెండింగ్ కేసు ఉన్నాక కూడా టీఎస్ఎల్పీ చైర్మన్ శ్రీనివాసరావు ఎందుకు రిజల్ట్ ఇచ్చినావు నువ్వు, ఏ విధంగా రిజల్ట్ ఇచ్చినావు నువ్వు? మేము మా సమస్య మీకు చెప్తానికి చాలాసార్లు వచ్చినాం, కేటీఆర్ సార్ దగ్గరకు వచ్చినాం, ఎంతోమంది ప్రభుత్వం గత brs ప్రభుత్వం దగ్గరకు వచ్చినాం. మేము వచ్చినాక కూడా మమ్మల్ని మీరు పట్టించుకోలేదు. మీరు పట్టించుకున్నప్పుడు మేము ఏం చేయాలి చెప్పండి? అందుకే మేము కాంగ్రెస్కి అధికారం తీసుకొచ్చినాం. ఈరోజు ఈ కాంగ్రెస్ మమ్మల్ని మాకైతే కొంచెం అయితే ఆశాభావం అయితే ఉన్నది సార్. రేవంత్ రెడ్డి సార్ గారికి ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం, రీ రిజల్ట్ ఇవ్వండి, CD1 CD2 ఇవ్వండి, జీవో నెంబర్ 46ని తీసేయండి. తీసేసి మెరిట్ విద్యార్థులకు మాత్రం న్యాయం చేయండి అనేది మేమైతే ఒకటే చెప్తున్నాం. ఒకటి.
రైట్, ఇదండి GO 46 బాధితుల గోడు. కనబడతలేదా, వినబడట్లేదా, అసలు ఏం జరుగుతుంది? ఇక్కడ మనకు అన్న ఉన్నాడు, మరి ఉస్మానియా యూనివర్సిటీ లీడరు. అన్న చెప్పండి, ఏం చెప్తారు మరి, ఇది ఏమనిపిస్తుంది మీకు dharna chowk దగ్గర?
గత 6 నెలల నుంచి వేలాది మంది నిరుద్యోగులు జీవో నెంబర్ 46 మీద రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు, ధర్నా చేస్తూ ఉన్నారు.
సచివాలయాన్ని కూడా ముట్టడించిర్రు. ఆ రోజు నేను ప్రత్యక్షంగా పోయి పోలీస్ స్టేషన్లో మాట్లాడి విద్యార్థులను నిరుద్యోగుల పక్షాన నిలబడ్డ సందర్భం. అసలు లేనటువంటి విషయాన్ని 2016, 18, 20 ఏ నోటిఫికేషన్లలో లేదు ఈ జీవో నెంబర్ 46 అనేది. కావాలని కొత్తగా పెట్టి విద్యార్థులను నిరుద్యోగులను అందరినీ కూడా గందరగోళానికి గురి చేయాలని చెప్పేసి ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచన చేసింది. ఎంత దద్దమ్మ ప్రభుత్వం అంటే కనీసం అప్పుడున్నటువంటి హోంశాఖ మంత్రికి జీవో నెంబర్ 46 ఏందని అడిగితే ఏ క్యా హే అని అంటుండు. అంటే నువ్వు ఒక హోంశాఖ మంత్రిగా ఉన్నావు గతంలో, నీకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చేస్తున్నటువంటి నిర్వాకాలేంటివి, అందులో పెట్టినటువంటి జీవోలేంటివో నీకు కూడా తెలియనటువంటి పరిస్థితులు అప్పుడు ఉన్నది. కాబట్టి ఈ కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు కూడా గతంలో మేము ప్రభుత్వంలో వచ్చిన వెంటనే దీని మీద పరిశీలన చేస్తాం, జీవో నెంబర్ 46ని తీసివేస్తామని చెప్పారు గతంలో. కానీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇప్పటి వరకు దీని మీద స్పందించలేదు. వేలాది మంది ఈరోజు తెలంగాణ బిడ్డలే, మన తెలంగాణ బిడ్డలే మన రాష్ట్రంలోనే నాన్ లోకల్స్గా మారుతూ ఉన్నారు ఈ జీవో నెంబర్ 46 కారణంగా. దయచేసి ఈ వేలాది నిరుద్యోగులకు సంబంధించినటువంటి విషయంలో, వాళ్ళ జీవితాలకు సంబంధించిన విషయం కాబట్టి ఈ అనవసరమైనటువంటి జీవో నెంబర్ 46ని తీసివేసి అందరికీ కూడా న్యాయం చేయాలని ఈరోజు మేము ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకులుగా కోరుకుంటా ఉన్నాం.
రైట్ అండి, ఇది మీరు ఏం చెప్తారు ప్రవీణ్?
అన్న, నా పేరు ప్రవీణ్ అన్న, చెర్రి ప్రవీణ్. గత ప్రభుత్వంలో మేము చేయని నిరసన కార్యక్రమం లేదు. ఏదైతే సెక్రటరియట్ ఆఫీస్ ముట్టడి కానీ, డీజీపీ ఆఫీస్ ముట్టడి కానీ, అలాగే ప్రజాప్రతినిధులు కలవడం జరిగింది, ప్రతి మినిస్టర్ని కలవడం జరిగింది. గత ప్రభుత్వం, గత తుగ్లక్ పాలనలో మనము నిరుద్యోగులు ఏ విధంగా బాధపడ్డామో అది అందరికీ తెలిసిన విషయమే. కానీ కోర్టులో ఉన్న ఒక అంశాన్ని కోర్టులో కేసులు నడుస్తున్నా కూడా పరిగణలోకి తీసుకోకుండా నైట్కు నైట్ రిజల్ట్ ఇచ్చి ఇలాంటి వేలాది మంది విద్యార్థుల ఉసురు తగిలేలా గత ప్రభుత్వం చేసింది. అయితే మేము ఈ గవర్నమెంట్ తోటి కాదు అని చెప్పి అదే సమయంలో ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని మేము ఎక్కడికక్కడ విద్యార్థులం ఒక టీంలా ఏర్పడి మా మా నియోజకవర్గంలో వెళ్ళడం జరిగింది. ఒక నిప్పు కణికలై పనిచేశామన్న ఈ జీవో నెంబర్ 46 అభ్యర్థులం నిప్పు కణికలై పనిచేశాము. రూపాయి ఆశించకుండా తండాలు తండాలు, గ్రామాలు గ్రామాలు, లేదు ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, లేదు లేదు మా సొంత ఖర్చులతోటి మేము అందరం ఊరూరు తండాలు తండాలు తిరిగి జీవో నెంబర్ 46 వల్ల ఇలా జరిగింది, విద్యార్థుల్లో ఇలా మాకు అన్యాయం చేశారు, దయచేసి మీ పింఛన్లు చూడకండి, మా భవిష్యత్తు తరాలను చూడండి, జీవో నెంబర్ 46 అని తీసుకొచ్చి నీ మనోడికి జాబ్ రాకుండా చేసిండవ్వా, నీ మనోడికి జాబ్ రాకుండా చేసిండ తాత అని చెప్పి వాళ్ళ కాళ్ళ వేలా పట్టుకొని ఏదైతే వీళ్ళు కాన్ఫిడెన్స్గా ఉన్నారో ఈ brs ప్రభుత్వం మాకు పింఛన్దారులు ఓట్లు వేస్తారు, లేదంటే సింగిల్ మహిళలు వాళ్ళకు పింఛన్లు వస్తున్నాయి వాళ్ళు మాకు ఓట్లు వేస్తారు, రైతులు రైతు బీమా వస్తుంది, రైతు రైతు బంధు వస్తుందని చెప్పి వాళ్ళు మాకు ఓట్లు వేస్తారని చెప్పి ధీమాలో ఉన్న గత కచరా ప్రభుత్వానికి చెంపపెట్టులా వాళ్ళు మాకు 46 జీవో తెస్తే దాన్ని తిప్పికొట్టి 64 సీట్లు ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వానికి.
ఒక్క రూపాయి తీసుకోలే కాంగ్రెస్ పార్టీ, ఒక్క రూపాయి.
మేము నిప్పు కణికలై పనిచేశాము. ఈ ప్రభుత్వం రావడానికి మా కృషి ఖచ్చితంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిని మేము ఇప్పుడు కలవడం జరిగింది. భట్టి విక్రమార్క సార్ గారిని ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా.
గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది.
అలాగే మా ఎమ్మెల్యే సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారిని కూడా నిన్న కలవడం జరిగింది. రెగ్యులర్గా నా ఫోన్ మా రామచంద్ర నాయక్ అన్న కూడా నా ఫోన్ లిఫ్ట్ చేయడం జరుగుతూ ఉంది. నేను పర్సనల్గా చేస్తే మేము కష్టపడ్డందుకు అన్న కూడా మాకు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ ఉన్నాడు. మేము ఏదైతే ఈ మినిస్టర్లకు మా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది, ఈ ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పి మాకు అంశం తెలిసింది. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే అన్న, సీతక్క గారిని మనం కలవడం జరిగింది, మీరు కూడా ఫోన్ చేశారు. అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే పబ్లిక్ డొమైన్లో ఎక్కడా జీవో నెంబర్ 46 ప్రస్తావన లేదు, ఎక్కడా దొరకట్లేదు జీవో కాపీ, లేదా ఏ ప్రభుత్వ వెబ్సైట్లో లేదు. మనం కనీసం ఒక జిరాక్స్, ఆధార్ కార్డ్ జిరాక్స్ తీస్తేనే దాని ముందు వెనుక బాగుందా లేదా కలర్ జిరాక్స్ తీపించుకుందాం, ఒక 10 రూపాయలు పోతే పోయిందని చెప్పి మనం కలర్ జిరాక్స్ తీసుకునే పరిస్థితి ఉంది. కానీ ఈ జీవో నెంబర్ 46 ఎక్కడా దొరకని పరిస్థితి, జిరాక్స్లు పంపిస్తూ ఉన్నారు. అందులో ఎటువంటి దానికి సంబంధించి ఎటువంటి నియమాలకు సంబంధించి ఎటువంటి అంశాలు దాంట్లో లేవు. కేవలం ఆంధ్ర సెటిలర్స్కి లబ్ధి చేకూరేలా గత ప్రభుత్వం ఇక్కడ పనిచేసింది. అందుకే ఇక్కడ ప్రభుత్వ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఒక్క ఓటు ఒక్క సీటు కూడా ఇక్కడ రాలేదు. ఆ పరిస్థితి ఇక్కడ నెలకొనుంది. కాబట్టి వివి శ్రీనివాసరావు ఆంధ్ర అధికారి, మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. నువ్వు గత ప్రభుత్వంలో చేసిన తప్పిందాన్ని ఒప్పుకొని క్షమాపణ చెప్పి, బహిరంగ క్షమాపణ చెప్పి ఆ పదవి నుండి, బోర్డు చైర్మన్ పదవి నుండి వెంటనే నువ్వు రిజైన్ చేయాల్సిందిగా మా నిరుద్యోగుల తరఫున, 46 అభ్యర్థుల తరఫున మిమ్మల్ని వేడుకుంటూ హెచ్చరిస్తున్నాము. దయచేసి ఇప్పటికైనా తప్పుకో సార్. రేవంత్ రెడ్డి గారు, మీ మీద మాకు నమ్మకం ఉంది, ఎమ్మెల్యేల మీద నమ్మకం ఉంది, మినిస్టర్ల మీద నమ్మకం ఉంది. గత ప్రభుత్వంలో ఏ ఎమ్మెల్యేకు కలిసినా ఏ మినిస్టర్ని కలిసినా కలవని దుస్థితి నెలకొనుంది. ఇప్పుడు మా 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 అంశాలను పరిగణన తీసుకుని నిన్న ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలు కూడా రిఫరెండం ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఒక అర్ధ గంట చర్చలు జరిగాయట. సో కొంచెం పాజిటివ్ వేలో ఉందని మాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం మా మీద ఒక దృష్టి సారించి GO నెంబర్ 46 పైన అన్ని అంశాల మీద శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు జీవో నెంబర్ 46 వల్ల ఇంతమంది అన్యాయం అయిపోతుందని ఎందుకు మీరు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తలేదు? దీని మీద శ్వేతపత్రం రిలీజ్ చేసి ప్రెస్ నోట్ ఇవ్వాలి. గత ప్రభుత్వం అంటే ఒక KCR, కేటీఆర్, ఇప్పుడు ప్రభుత్వం అంటే ఒక సీతక్క, ఇప్పుడు ప్రభుత్వం అంటే ఒక రేవంత్ రెడ్డి, ఇప్పుడు ప్రభుత్వం అంటే భట్టి విక్రమార్క గారు, ఇప్పుడు ప్రభుత్వం అంటే ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి. అంటే 64 మంది ఇప్పుడు ప్రభుత్వ పెద్దలే మీరు. అంటే మేము ఎవరిని కలిసిన వాళ్ళు మాకు ప్రభుత్వం లెక్కనే, వాళ్ళు మేము ప్రభుత్వం పెద్దలుగానే చూస్తాము. కాబట్టి దీనిపైన సత్వర నిర్ణయం తీసుకొని దయచేసి మాలాంటి గ్రామీణ అభ్యర్థులకు న్యాయం చేసి బడుగు బలహీన వర్గాలమైన మేము 125 మార్కులు తెచ్చుకున్న జాబ్ రాని పరిస్థితి ఉంటే 60-70 మార్కులు వచ్చిన ఇక్కడ వాళ్ళు జాబులు కొట్టుకున్న పరిస్థితి నెలకొంది. దయచేసి ఈ ప్రభుత్వం మమ్మల్ని చర్చలకు పిలిపించి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను అన్న.
చూడొచ్చు, ఇది చాలా బాధాకరం. చూడండి, పెద్ద మొత్తంలో స్లోగన్స్ ఇస్తూ ఉన్నారు GO 46 గురించి.
ఇంత పెద్ద నిరసన జరుగుతుంది, మరి అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలకు కనబడతలేదా అనేది ఆ పెద్ద క్వశ్చన్ అయిపోయింది. చూడొచ్చు స్లోగన్స్ అన్ని. ఇదండి.